మంది కూడా ఈ యొక్క దొంగ బాబాలు, దొంగ జ్యోతిషుల వల్ల చాలా మంది మోసపోతూ ఉన్నారు. అది మనం నిత్యం కూడా పేపర్లో, మీడియాలో కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఒక మంచి సులువైనటువంటి కొన్ని సూత్రాలు చెప్తాను, మీరు అది మంచిగా వినండి. ఒక జ్యోతిష్యుడి దగ్గర వెళ్తున్నారు అనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ అతని ప్రొఫైల్ ఏంటిదని చూడండి. అతను ఎలా వస్తున్నాడు, చదువుకున్నాడా ఏమన్నా, లేదా మన వంశపారంపర్యంగా నేర్చుకున్నాడా, లేకపోతే ఏదైనా సైంటిఫికల్గా ఏమన్నా రీసెర్చ్ ఓరియంటెడ్ ఫెలోనా, లేదా ఏమన్నా పిహెచ్డీస్, లేకపోతే ఏమన్నా ఎంఏ ఆస్ట్రాలజీ అట్లా చేసి వచ్చాడా లేదా అనేది ఒకటి గమనించుకోండి. రెండవది అతని ట్రాక్ రికార్డు కూడా ఒకసారి పరిశీలన చేసుకోండి. మూడో అంశం వచ్చేసి వెరీ ఇంపార్టెంట్ అండి, మీ date of birth, time of birth మాత్రమే ఇవ్వండి. మీ గురించి కానీ, మీ ప్రొఫెషన్ గురించి కానీ, మీ హెల్త్ ఇష్యూస్ కానీ, మీ ఫ్యూచర్ ప్లాన్స్ కానీ, మీకు సంబంధించిన మ్యారిటల్ లైఫ్ విషయం కానీ ఏది కూడా జ్యోతిష్యుడికి చెప్పకండి. ఖాళీ date of birth, time of birth ఇచ్చి అతను ఏం చెప్తాడా వినండి. మీరు అతను చెప్పడంలో ఉదాహరణకు ఒక 10 పాయింట్లు చెప్పాడు అనుకోండి, మినిమం ఒక 6 మీకు మ్యాచ్ అయినాయి అనుకోండి, అప్పుడు అతన్ని మినిమం అన్నా మనం నమ్మవచ్చు. అంటే ఒక 6 చెప్పగలిగాడు అనుకోండి, 10లో ఒక 6 చెప్పగలుగుతున్నాడంటే అతనికి ఎంతో కొంత జ్యోతిష్యం మీద అవగాహన ఉన్నదిగా తీసుకోవచ్చు. అదేవిధంగా 7 చెప్పాడు అనుకోండి, ఉదాహరణకు 7 out of 10 చెప్పాడు అనుకోండి, అతను కొంత అనుభవజ్ఞుడిగా మీరు తీసుకోండి. అదేవిధంగా ఒక 8 చెప్పాడు అనుకోండి, అతను ఒక ప్రొఫెషనల్గా తీసుకోండి. అంటే ఒక 10లో ఒక 8 మ్యాచ్ అయినాయి అనుకోండి, అతను ఒక మంచి ప్రొఫెషనల్గా తీసుకోండి. అదే 10లో 9 మ్యాచ్ అయినాయి అనుకోండి, మీరు రాసి పెట్టుకోండి, is a master in the subject. So 100లో 90 match అయినాయి అంటే అతను చాలా ఆ సబ్జెక్ట్లో మాస్టర్ అన్నట్టు. సో మీరు ఏం చేయండి అంటే ఏమి చెప్పకుండా మీ గుణగణాల గురించి అడిగి తెలుసుకోండి, మీ హెల్త్ ఇష్యూస్ గురించి చెప్తాడు తనే, ఆ ప్రొఫెషన్ గురించి చెప్తాడు, అన్నదమ్ముల అక్కచెల్ల గురించి చెప్తారు, తల్లిదండ్రుల ఆరోగ్యాల గురించి చెప్తారు, మీ కెరియరు, మీ రాబోయేటువంటి యొక్క వైఫ్ గురించి, పిల్లల గురించి, ఇవన్నీ కూడా తను అవన్నీ విషయాలు కూడా సమగ్రంగా మీకు చెప్పగలిగినప్పుడు ఆ జ్యోతిష్యం నమ్మండి. కానీ లేకపోతే తెలివిగా ఏం చేస్తారంటే, చాలా మంది ఫేక్ ఆస్ట్రాలజర్స్ ఎలా ఉంటారంటే, మీరు వచ్చి కూర్చోగానే చెప్పండి మీ పేరేంటని అడుగుతారు, మీ డేట్ ఆఫ్ బర్త్ అని అడుగుతారు, ఏం చేస్తారంటే అని అడుగుతారు, మీ అమ్మ మీ నాన్న ఏం చేస్తారు, ఎక్కడ ఉంటారు అని అడిగి మీ దగ్గర కొంత ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేస్తారు. దాన్నే మళ్ళీ తిరిగి చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు పలానా సమస్య ఉందని నాకు చెప్పినప్పుడు మనం చెప్పడంలో ఏముంటుంది, ఒక జ్యోతిష్యుడికి ఛాలెంజింగ్ ఏముంటుంది? మీరు ఏం చెప్పకపోతేనే తనంతట తానుగా ఆ సమస్యను, ఆ విషయాన్ని పసగట్టగలిగినప్పుడే ఆ జ్యోతిష్యుడి యొక్క సామర్థ్యం బయటపడుతుంది. తను చెప్పేటువంటిది మనం నమ్మడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. సో కాబట్టి డెఫినెట్లీ తప్పేం లేదండి. ఎందుకంటే మనం ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టి ఒక సినిమాకి వెళ్దామంటేనే మనం రివ్యూ చూసే ప్రయత్నం చేస్తాం సహజంగా. ఇప్పుడు ఇంటి పక్కన అడుగుతాం, లేదా ఫ్రెండ్ని అడుగుతాం, చుట్టవాళ్ళని అడుగుతాం, రివ్యూస్ కూడా చూస్తాం. ఎందుకంటే బుక్ my షోలో దాంట్లో దీనిలో రివ్యూస్ కూడా చూస్తాం మనం. ఓకే, నా సినిమాకి వెళ్ళొచ్చా అని. అంటే ఒక 1000 రూపాయలు 2000 రూపాయలు ఖర్చు పెట్టి ఒక 3 గంటల సమయం వేస్ట్ చేసేటువంటి ఒక సినిమా విషయంలోనే మనం కేర్ తీసుకున్నప్పుడు ఒక జ్యోతిష్యుడు చెప్పింది బ్లైండ్గా కూడా నమ్మకండి. మీరు అతనికి సంబంధించినటువంటి విషయాలతో పాటుగా మీరు టెస్ట్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు బ్రహ్మాండంగా టెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే టెస్ట్ చేయకుండా ఆ జ్యోతిష్యుని మనం మన ఫ్యామిలీ ఆస్ట్రాలజర్ ఎలా బిలీవ్ చేస్తాం? ఎందుకంటే ఎన్నో రకాల కెరియర్స్ ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు మీ గురించి ఉంటుంది, మీ పిల్లల గురించి ఉంటుంది, వాళ్ళ పిల్లల గురించి కూడా ఆ జ్యోతిష్యుని నమ్మితే మనం అలా ట్రావెల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి అలా తొందరగా బ్లైండ్గా కూడా నమ్మకండి. అతన్ని పర్ఫెక్ట్గా అతన్ని చెక్ చేసుకోండి. అతను చెప్పిన ఎలా మ్యాచ్ అవుతున్నా ఏంటిది అనేది కూడా మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఇంకొక సలహా ఏంటంటే, ఏ జ్యోతిష్యుడైనా ఇవాళ మనకు పరిచయం అయ్యాడు అనుకోండి, తెల్లారి వరకు అద్భుతాలు అయిపోయి ప్రిడిక్షన్స్ మ్యాచ్ అవ్వవండి. మీరు అతనితో ట్రావెల్ చేయండి, ఒక 6 మంత్స్ ఒక 1 ఇయర్ ట్రావెల్ చేయండి. తను చెప్పేదంతా కూడా మీరు నోట్ డౌన్ చేసుకోండి. హెల్త్ విషయాలు అనుకోండి, కెరియర్ విషయాలు అనుకోండి, ఆరోగ్య సమస్యలు కానీ, గండాలు కానీ, వాహన విషయం కానీ, కుటుంబ స్థితిగతులు కానీ, సంతానానికి సంబంధించిన కానీ, మ్యారిటల్ లైఫ్ కానీ, పడక సుఖం కానీ, చెడు అలవాట్లకు సంబంధించిన అన్నీ కూడా ఏం చేయండి, నోట్స్ రాసుకుంటూ ఉండండి. సో 1 ఇయర్ తర్వాత డిసైడ్ చేయండి, ఇతను ఈ యొక్క ఆస్ట్రాలజర్ని మనం కంటిన్యూ చేద్దామా లేదా కొత్త ఆస్ట్రాలజర్ దగ్గర వెళ్దామా అనేటువంటిది నిర్ణయం తీసుకోవాలి. ఏమీ తప్పు కాదండి, ఎందుకంటే పర్ఫెక్ట్గా 1కి 10 సార్లు అతన్ని టెస్ట్ చేయండి. అలా టెస్ట్ చేసి అతను ఓకే అనుకుంటే